రేపు నరేంద్ర మోడీ గారు, మన గౌరవ ప్రధానమంత్రి గారు JAGTIAL జిల్లా కేంద్రానికి వస్తున్న సందర్భంగా గల్ఫ్ కార్మికుల తరపున మేము మాట్లాడేది ఏంటంటే, మీరు గల్ఫ్ కార్మికులకు సామాజిక బాధ్యత, సామాజిక భద్రత కల్పించాలి, సంక్షేమం కల్పించాలి, దీనిపైన మీరు దృష్టి పెట్టాలని చెప్తున్నాం. ఇప్పుడు మీరు మొన్న వివిధ దేశాలకు, గల్ఫ్ దేశాలకు వెళ్ళొచ్చినారు, కువైట్ కానీ, బేరన్ కానీ, మొన్న ఈ మధ్య దుబాయ్ కానీ ఇట్లా పోయొచ్చిర్రు. వారితోటి మీరు వ్యాపార సంబంధాల్ని మాత్రమే మెరుగుపరుచుకుంటున్నారు తప్ప మా కార్మికుల విషయాల గురించి మీరు మాట్లాడట్లేదు. వాటిపైన మాట్లాడాలని చెప్పి చెప్తా ఉన్నాం. ఎప్పుడు కూడా మీరు అక్కడ కార్మికుల భద్రత గురించి మీరు మాట్లాడలేరు, దానిపై మీరు దృష్టి పెట్టాలని చెప్పి చెప్తా ఉన్నాం. ముఖ్యంగా ప్రవాసి భారతీయ బీమా యోజన అనేది ఏదైతే పది లక్షల ఇన్సూరెన్స్ ఉందో అది ఓన్లీ మీరు సహజ మరణానికి మాత్రమే వర్తింపజేస్తారంటారు, యాక్సిడెంటల్ గా మాత్రమే వర్తింపజేస్తారంటారు. సహజ మరణానికి కూడా వర్తింపజేయాలి. అది ఏ విధంగా మనిషి బయట చనిపోయినా కూడా పది లక్షలు అది వర్తింపజేయాలి. అది మీ చేతిలో ఉంది, కేంద్రం చేతిలో, అది మీరు చేయాల్సిన అవసరం ఉందని చెప్పి గల్ఫ్ కార్మికుల తరఫున మేము అడుగుతా ఉన్నాం హైదరాబాద్ లో. వాటిని కూడా మీరు కేంద్ర ప్రభుత్వం కల్పించాలని చెప్పి కోరుతా ఉన్నాం. ఇంత పెద్ద ఎత్తున మాదక ద్రవ్యం మనము అక్కడి నుంచి పంపుతా ఉంటే ఇక్కడ ఈ ఇక్కడ ఉన్న ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ఈ గల్ఫ్ కార్మికులకు ఏదైతే ఉందో వారికి దాంట్లో నుంచి ఏం చేస్తలేదు. కాబట్టి మేము పన్నుల రూపకంగా, వివిధ రూపకంగా కేంద్ర ప్రభుత్వానికి కూడా ఇక్కడ వచ్చి కడతా ఉన్నాం. అక్కడి నుంచి మాదక ద్రవ్యంలో మాది కట్ అవుతున్నది. ఇక్కడ దీనికి మేము మీరు పెట్రోల్ డీజిల్ కొనడానికి మేము మాదక ద్రవ్యం మీకు ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ గల్ఫ్ కార్మికుల సంక్షేమం గురి మీరు మీ గురించి మీరు ఆలోచించాలని చెప్పి నరేంద్ర మోడీ గారు మీరు JAGTIALలో రేపు దీనిపైన ఖచ్చితంగా మాట్లాడాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం.
నా పేరు మంద భీమిరెడ్డి. నేను Telangana Pradesh Congress committee N R I cell international కన్వీనర్ను. ఈరోజు JAGTIALలో విలేకరుల సమక్షంలో మాట్లాడుతూ, JAGTIAL జిల్లా కేంద్రానికి మన భారత ప్రధానమంత్రి గౌరవనీయులు నరేంద్ర మోడీ గారు రేపు ఇక్కడికి రాబోతున్నారు. వారికి మేము ఎనభై ఎనిమిది లక్షల మంది భారతీయ వలస కార్మికులు గల్ఫ్లో ఎవరైతున్నారో వాళ్ళందరి పక్షాన మేము స్వాగతం చెప్తున్నాం. తర్వాత ఈ గల్ఫ్ కార్మికులకు సంక్షేమ కార్యక్రమాలు, వాళ్ళ భద్రత, సోషల్ సెక్యూరిటీ ఇవన్నీ కూడా చేయాలి అని అంటే రాష్ట్ర ప్రభుత్వం చేతిలో కొంత ఉంటుంది, ఎక్కువ భాగం కేంద్రం మీదనే ఆధారపడి ఉంటుంది. విదేశీ వ్యవహారాల మంత్రిత్వ శాఖ కేంద్ర ప్రభుత్వం ఆధీనంలో ఉంటుంది. ఎంబసీలు, కాన్సులేట్లు, ఇండియన్ హై కమిషన్స్ ఇవన్నీ కూడా కేంద్ర ప్రభుత్వం ఆధీనంలోనే ఉంటాయి. పాస్పోర్ట్ ఆఫీసులు కావచ్చు, ఇమిగ్రేషన్ కానీ మొత్తం ఎక్కువగా ఇది కేంద్ర ప్రభుత్వం మీద ఆధారపడి ఉంటుంది. ఇప్పటి వరకు మీరు ప్రతి సంవత్సరము విదేశాల నుంచి భారతదేశానికి వచ్చే విదేశీ మారక ద్రవ్యం, ఫారిన్ రెమిటెన్సెస్ ఎంత వస్తుందని చెప్పి రిజర్వ్ బ్యాంక్, వరల్డ్ బ్యాంక్ లెక్కలు చూసినట్టుంటే గత సంవత్సరము నూట ఇరవై ఐదు బిలియన్ యుఎస్ డాలర్ విలువ, అంటే పది లక్షల కోట్ల పైన అవుతుంది మన ఇండియన్ కరెన్సీలో దాన్ని కన్వర్ట్ చేస్తే. అంత డబ్బు మన వాళ్ళు విదేశాల నుంచి పంపిస్తారు. అందులో సగానికంటే ఎక్కువ గల్ఫ్ దేశాల నుంచి వస్తుంది. గల్ఫ్ దేశాలంటే మన కార్మికులు కష్టపడి చిన్న రూపాయి రూపాయి జమ చేసి వాళ్ళ చెమటను ఒక్కొక్క రూపాయి కింద జమ చేసి వాళ్ళు ఇక్కడికి పంపిస్తారు. మీరు ఆ ఈ డబ్బును మీరు ఏం చేస్తున్నారు? పెట్రోల్ కొనుక్కోవడానికి, వేరే ఇంధనాలు కొనుక్కోవడానికి, దానికి అన్నిటికీ మీరు వాడుకుంటున్నారు. కానీ సంక్షేమ కార్యక్రమాల విషయంలో మీరు వెనకబడుతున్నారు. కేంద్ర ప్రభుత్వం బాధ్యత నుంచి తప్పుకుంటుంది. ఉదాహరణకు నరేంద్ర మోడీ గారు, మిమ్మల్ని ఒక ప్రశ్న నేను అడగాలనుకుంటున్నా. మీరు ఈ గల్ఫ్ ప్రాంతం, ఈ ఉత్తర తెలంగాణలో గుండెకాయ లాంటి ఈ జగిత్యాలకు మీరు వస్తున్నారు కాబట్టి ఇక్కడ మీరు గల్ఫ్ కార్మికుల గురించి తప్పకుండా ప్రస్తావించి మీరు ఇక్కడ నుంచి పోవాలని చెప్పి మేము మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాము, రిక్వెస్ట్ కూడా చేస్తున్నాము. ఎందుకంటే మీరు గల్ఫ్ కార్మికుల ముచ్చట చెప్పకుండా వేరే ఏవేవో ముచ్చట చెప్పి పోడు కాదు. ఖచ్చితంగా గల్ఫ్ కార్మికులకు మీరు ఏం చేసిండ్రు, ఏం చేయబోతుండ్రో కూడా మీరు స్పష్టం చేయాలి. మీకు ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. అనే ఒక పది లక్షల రూపాయల యాక్సిడెంట్ ఇన్సూరెన్స్ ఉంది. మూడు వందల ఇరవై ఐదు రూపాయలు కడితే ఈ విదేశాలకు వెళ్ళే, గల్ఫ్ దేశాలకు వెళ్ళే వారి కోసం రెండు సంవత్సరాల కోసము ప్రమాదంలో యాక్సిడెంట్లో చనిపోతే పది లక్షల రూపాయలు ఇస్తారు. మేం కోరేది ఏంటంటే మీరు కావాలంటే మూడు వేల రూపాయల ప్రీమియం తీసుకున్నా పర్వాలేదు, కానీ ఎలా చనిపోయినా చావు చావే, ఆత్మహత్య కావచ్చు, లేదనుకుంటే ఏదైనా అనారోగ్యం కావచ్చు, గుండెపోటు కావచ్చు, రకరకాల కారణాల వల్ల చనిపోయిన వాళ్ళు ఉంటే వాళ్ళందరినీ ఆదుకోవాల్సిన బాధ్యత, పది లక్షలు ఇవ్వాల్సిన బాధ్యత ప్రధానమంత్రిగా మీకుంది. మీరు పది సంవత్సరాలుగా ప్రధానమంత్రిగా కూర్చున్నారు. మీరు వచ్చిన తర్వాత చేసింది ఏంటి అంటే ఉన్న మంత్రిత్వ శాఖను ఊడగొట్టిర్రు మీరు. మనకి ఇంతకుముందు Ministry of Overseas Indian Affairs MOIA అనే ఒక మంత్రిత్వ శాఖ ఉండేది. విదేశీ వ్యవహారాల మంత్రిత్వ శాఖ మినిస్ట్రీ ఆఫ్ ఎక్స్టర్నల్ అఫైర్స్ కూడా ఉండేది. ఆ మోయా అనేది ఈ వెల్ఫేర్ కోసం, ముఖ్యంగా గల్ఫ్ కార్మికుల సంక్షేమం కోసం పనిచేసేది. మీరు వచ్చిన తర్వాత ఏం చేశారు? దాన్ని విలీనం చేసి విదేశీ మంత్రిత్వ శాఖలో పెద్ద మహాసముద్రంలో కలిపేశారు. దాన్ని కలిపేయడం వల్ల మాకు వచ్చిన ప్రాబ్లం ఏమవుతుంది? దీన్ని పట్టించుకునే వాళ్ళు లేకుండా పోతున్నారు. తర్వాత ప్రవాసీ భారతీయ దివస్ ప్రతి సంవత్సరం జరుపుకునేది మనము, దాన్ని ఇప్పుడు రెండు సంవత్సరాలకు ఒక్కసారి మీరు చేశారు. అంటే ఏదో ఒక మార్పు చేయాలనుకున్నారు, కానీ ఆ మార్పుతో సమస్య ఏమవుతుందంటే మాకు ఫలాలు అందకుండా పోతున్నాయి.
మీకు మనకంటే చాలా చాలా చిన్న దేశం, మన పక్క దేశం బంగ్లాదేశ్ వాళ్ళను మనం మన భారత ప్రభుత్వము కొంత ఆదర్శంగా తీసుకోవాల్సింది ఉంది ఒక విషయం లోపల. ఏంటి ఆ విషయం అంటే, వాళ్ళు విదేశీ మారక ద్రవ్యము ఇంటికి పంపిస్తే ఒక కార్మికుడు వాళ్ళ డబ్బు, వాళ్ళ టాకాలు అంటారు, వాళ్ళ దా రాజధాని పేరు ఢాకా, వాళ్ళ కరెన్సీ పేరు టాకా. వాళ్ళకు పదివేల టాకాలు ఇంటికి పంపిస్తే అక్కడి ప్రభుత్వము టూ పాయింట్ ఫైవ్ పర్సెంట్ రెండున్నర శాతము ప్రోత్సాహకంగా ఇన్సెంటివ్గా వాళ్ళ అకౌంట్లో జమ చేస్తుంది. అంటే ఒక పదివేలు పంపించిన వ్యక్తికి ఒక రెండు వందల యాభై రూపాయలు అదనంగా ఇస్తున్నారు. మీరేం చేస్తున్నారు? పది లక్షల కోట్ల రూపాయలు ప్రతి సంవత్సరం వస్తే కూడా మీరు ఉపయోగించుకుంటున్నారు. ఎగుమతి దిగుమతి వ్యాపారం ఏం లేదు, ఉట్టిగానే మనుషులు ఎగుమతి చేసి వాళ్ళ కష్టాన్ని అది చేసి వచ్చిన డబ్బును కేంద్ర ప్రభుత్వం ఎంజాయ్ చేస్తుంది. ఇప్పుడు ఉదాహరణకు మా telangana విషయమే తీసుకుందాం. telangana లో సంవత్సరానికి రెండు వందల మంది చొప్పున చనిపోతారు. గత పది సంవత్సరాల్లో ఒక రెండు వేల మంది చనిపోయినారు. వాళ్ళకు డబ్బు లేదు. ఇప్పుడు telangana ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఐదు లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా ఇవ్వడం కోసము ఇప్పుడు వాళ్ళకు శ్రీకారం చుట్టినరు. నేను మీకు కూడా ఏం చెప్తున్నా అంటే, మీరు పది లక్షలు ఇవ్వండి. ఇప్పుడు పది లక్షల ప్రమాద బీమా ఉంది కదా, ఆ ప్రమాద బీమాను అందరికీ వర్తింపజేయండి. ఈ రకంగా మీరు ఇక్కడికి JAGTIAL గడ్డ నుంచి మాత్రం మీరు తప్పకుండా గల్ఫ్ కార్మికుల విషయం, ఎనభై ఎనిమిది లక్షల మంది గల్ఫ్ కార్మికులు వాళ్ళ కుటుంబ సభ్యులు మేము ఎన్నో ఆశలు పెట్టుకున్నారు. మీరు మొన్న ఏడవసారి యుఏఈ అనే దేశానికి, అబుదాబికి ఏడవసారి మీరు వెళ్ళి ప్రధానమంత్రి హోదాలో పది సంవత్సరాల్లో ఒకటే దేశానికి ఏడు సార్లు పోయినరు మీరు. మేము సంతోషపడ్డాం, మా కోసం వస్తుండే, మా కోసం రాలేదు మీరు. వ్యాపారము ఒప్పందము, వాణిజ్య ఒప్పందము, ఇంకా ఏదో రకమైన బిజినెస్ ఒప్పందాలు మీరు చేసుకుంటారు. కానీ కార్మికుల సంక్షేమం కోసం సంబంధించిన ఒప్పందాలు మాత్రం మీరు చేసుకోవట్లేదు. ఆ ఊసు మీరు ఎత్తట్లేదు. మేము మీరు అన్ని గల్ఫ్ దేశాల్లో కూడా రెండు రెండు సార్లు మూడు మూడు సార్లు కూడా పోయినరు, అత్యధిక విదేశీ పర్యటనలు చేసిర్రు. ఇవాళ మీరు ఏంటంటే గల్ఫ్కు ఏ ఏ ప్రాంతం నుంచి అయితే పోతున్నారో ఆ ప్రాంతం నుంచి ఆ గడ్డ మీదకి మీరు గల్ఫ్ గడ్డ మీదకి జగిత్యాలకు వస్తున్నారు. ఇక్కడ నుంచి మీరు గల్ఫ్ కార్మికులకు సంబంధించింది ఏదైనా ఒక స్పష్టమైన ప్రకటన చేసి ఇక్కడ నుంచి పోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాము, మీకు విజ్ఞప్తి కూడా చేస్తున్నాము.